AICTE P G scholarship online దరఖాస్తులు ప్రారంభం. All India Council for Technical Education A I C T E రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు అకడమిక్ సంవత్సరానికి సంబంధించిన పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ స్కాలర్షిప్ పథకం కోసం ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానించినట్లు ప్రకటించింది. ఈ పథకం ద్వారా సాంకేతిక విద్యలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించనున్నారు. M E M Tech M Design మొదటి సంవత్సరంలో చదువుతున్న విద్యార్థులు ఈ స్కాలర్షిప్కు అర్హులు. అయితే అభ్యర్థులు తప్పనిసరిగా గేట్ గేట్ లేదా సీడ్ సీడ్ పరీక్షలో అర్హత సాధించి ఉండాలి. ఈ స్కాలర్షిప్ పంపిణీ Department of Technical Education D B T ద్వారా నేరుగా విద్యార్థుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయబడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో ఏఐసీటీఈ అధికారిక వెబ్సైట్లో విడుదల కానున్నాయి. ఈ పథకం కోసం అర్హత కలిగిన కళాశాలలు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు లోపు విద్యార్థుల వివరాలను ఏఐసీటీఈ పోర్టల్లో అప్లోడ్ చేసి వారికి యూనిక్ ఐడి ఇవ్వాలి. విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసేటప్పుడు గేట్ లేదా సీడ్ స్కోర్ కార్డ్, బ్యాంక్ ఖాతా, Aadhaar link proof, Aadhaar card, కుల ధృవీకరణ పత్రం మరియు అవసరమైన ఇతర ఒరిజినల్ డాక్యుమెంట్ల స్కాన్ కాపీలను అప్లోడ్ చేయాలి. బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా వ్యక్తిగతమై ఉండాలి. జాయింట్ లేదా జన్ ధన్ ఖాతాలు ఈ పథకానికి అర్హం కావు. పత్రికా ప్రకటన ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున విడుదల కాగా, దరఖాస్తులు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యాయి. విద్యార్థుల ఐడి క్రియేషన్ చివరి తేదీ డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు మరియు దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. సంస్థల ధృవీకరణ చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. ఏఐసీటీఈ ప్రకారం ఈ స్కాలర్షిప్ మెరిట్ ఉన్న విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉండి సాంకేతిక విద్యలో ఉన్నత ప్రమాణాలను ప్రోత్సహిస్తుంది. పూర్తి వివరాలు మరియు దరఖాస్తు విధానం తెలుసుకోవడానికి మీరు H T T P S colon slash slash P G scholarship dot I dot gov dot I N slash వెబ్సైట్ను సందర్శించవచ్చు. దరఖాస్తులకు సహాయం కోసం హిందూపురంలోని ధనలక్ష్మీ రోడ్లో ఉన్న జెమిని ఇంటర్నెట్ను కూడా సంప్రదించవచ్చు.